భార్యా శవంతో రోధిస్తున్న యువకునికి రోదన అందరినీ కంటతడి పెట్టింది. కనీసం మానవత్వం లేని నేతలు, కొంతమంది అధికారుల తీరును తప్పుపడుతోంది. కొండ కోణంలో బతుకు వెళ్లదీస్తున్న గిరిజనుల అభ్యున్నతికి ప్రభుత్వం చేస్తున్న ప్రగతి డొల్లతనం ఎప్పటికీ బయటపడుతూనే ఉంది. వరుస ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా సూది మందు కోసం మండల కేంద్రానికి రావాలనే నిత్యం నరకం అనుభవించాల్సి వస్తోంది. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలోని నివసిస్తున్న గిరిజనులు కనీస రహదారి సౌకర్యం లేక నానా బాధలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బొడ్డవార పంచాయతీ చిట్టంపాడు గ్రామానికి చెందిన గంగమ్మ కొడుక్కి సరైన వైద్యం అందక ఇటీవల మృతి చెందాడు. అప్పటి నుండి మనోవేదనకు గురైన గంగమ్మ మంచం పట్టారు. దీంతో కుటుంబ సభ్యులు గంగమ్మను విశాఖపట్నంలోని చికిత్స ఇప్పించారు. ఈమె ఆరోగ్య పరిస్థితి కూడా విషమించడంతో ఆసుపత్రిలో చనిపోయారు. అయితే అంబులెన్స్లో తెచ్చే స్తోమత లేకపోవడంతో శృంగవరపుకోటలో వరకు ఆటోలో మృతదేహాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి గంగమ్మ భర్త మాదాల గంగులు తన భార్యని మృతదేహాన్ని మోటార్ సైకిల్పై పెట్టి బొడ్డవారు వరకు తీసుకుని వచ్చారు. ఇక్కడ నుండి తన స్వస్థలం నడిచి వెళ్లే మార్గం కూడా లేకపోవడంతో గ్రామస్తులందరూ కర్రకు దుప్పటి కట్టి డోలీ మాదిరిగా మృతదేహాన్ని తరలించారు. ఇంత దుర్భరమైన పరిస్థితి చూసి గంగమ్మ భర్తతో పాటు అక్కడున్న వారంతా కన్నీరు పెట్టుకున్నారు. రోడ్డు కోసం ఎన్నిసార్లు మొత్తుకున్నా స్పందించే నేతలే కరువయ్యారు.